తెలియపరచడానికి అవకాశం ఇచ్చినటువంటి మీడియా మిత్రులకి ధన్యవాదాలు. అలాగే మాకు సహకరిస్తున్నటువంటి ఈ యొక్క పోలీస్ డిపార్ట్మెంట్ వారికి కూడా ధన్యవాదాలు. ఏంటంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో టీఆర్ఎస్ గవర్నమెంట్ మోసం చేసిందని, మేము రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని మొదటగానే వాళ్ళు జాబ్ క్యాలెండర్ ప్రకటించి నిరుద్యోగులకు రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని బిస్వాల్ కమిటీ నివేదిక ప్రకారం ఒకటి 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 ఒక లక్ష తొంభై ఒక్క వేల ఉద్యోగాలు ఆల్రెడీ ఉన్నాయి. అవి రెండు వేల ఇరవై ఒకటి ఉన్న నివేదిక ప్రకారం ఉన్నాయి. తర్వాతకి రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఈ రెండు సంవత్సరాలు తల ఒక్కొక్క సంవత్సరం రెండు ఇరవై వేల ఉద్యోగాలు వేసుకున్నా దాదాపుగా రెండు లక్షల నలభై వేల ఉద్యోగాలకు పైగా ఉంటాయని ఆ రోజు కాంగ్రెస్ అన్ని సభలలో కాంగ్రెస్ పార్టీ నిరుద్యోగులకు హామీ ఇచ్చి మేము వచ్చిన మొదటి సంవత్సరంలోనే రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని వాగ్దానం చేసి నిరుద్యోగుల ద్వారా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు రెండు లక్షల ఉద్యోగాలకు సంబంధించిన ఎలాంటి విధి విధానాలు రూపొందించకుండా వాళ్ళు ఇచ్చినటువంటి నోటి ఇచ్చినటువంటి జాబ్ క్యాలెండర్ని మళ్ళీ తిరగబెడుతూ రెండోసారి తిరగబెడుతూ ఇలా తిరగబెడుతూ తిరగబెడుతూ మరగబెడుతూ తప్ప మాకు జాబ్ క్యాలెండర్ ఇవ్వడం లేదు. రెండో రెండు లక్షలకు సంబంధించిన ఉద్యోగాల గురించి ఎలాంటి ఉలుకు పలుకు లేదు. అదేవిధంగా వీళ్ళు పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఇలాగే తెలంగాణ ప్రభు తెలంగాణ రాష్ట్ర ప్రజల్ని ఎలా ఏ విధంగా మోసం చేసిరో ఇప్పుడు కూడా మళ్ళీ తెలంగాణ ప్రజల్ని, తెలంగాణ నిరుద్యోగుల్ని మోసం చేయడం మళ్ళీ స్టార్ట్ చేసిరు. ఈ ప్రభుత్వానికి ఖచ్చితంగా బుద్ధి చెప్తాం. నిరుద్యోగులంతా ఈ నెల ఈ వచ్చే నెల ఫిబ్రవరి నాలుగు లేదా ఐదో తారీఖు రోజు మేము భారీ బహిరంగ సభ పెట్టి వీళ్ళు చేసినటువంటి మోసాలని మేము ఖచ్చితంగా ఎండగడతాం. ఈ ప్రభుత్వానికి గట్ గట్టి బుద్ధి చెప్తాం. ఈ బిస్వాల్ కమిటీ నివేదిక గురించి చెప్పినటువంటి మీరు ఈరోజు బిస్వాల్ కమిటీ నివేదిక మీ దగ్గర లేదా? మరి ఇప్పుడు ప్రభుత్వం వచ్చి కూడా రెండు సంవత్సరాలు అయింది కదా, ఈ రెండు సంవత్సరాలలో ఖాళీలు ఏర్పడలేదా? ఈ ఖాళీలు ఏమైపోయినాయి? అంత ముందుకున్న రెండు లక్షల నలభై వేల ఉద్యోగాలు, రెండు బిస్వాల్ కమిటీ నివేదిక ప్రకారం ఉన్నటువంటి లక్షా తొంభై ఒక్క వేల ఉద్యోగాలు, మరి ఆ రెండు సంవత్సరాల్లో ఏర్పడిన ఖాళీలు మళ్ళీ ఈ రెండు సంవత్సరం మీ ప్రభుత్వం వచ్చినటువంటి వచ్చినాక రెండు సంవత్సరాల రెండు సంవత్సరాల కాలంలో ఏర్పడినటువంటి ఉద్యోగాల పరిస్థితి ఏమిటి? ఈ ప్రభుత్వం అడ్మినిస్ట్రేషన్ సరిగ్గా జరగట్లేదు, ఉద్యోగ నియామకాలు సరిగ్గా లేక ఈ అడ్మినిస్ట్రేషన్ సరిగ్గా చేయకుండా వీళ్ళు మంచిగా విదేశాల పర్యటనలు చేస్తున్నారు, మంచిగా మెస్సీని తెచ్చుకొని మంచిగా గేమ్స్ ఆడుకుంటున్నారు తప్ప నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇచ్చే ఆలోచన వీళ్ళకి లేదు. వీళ్ళు పెద్ద పెద్ద కమిటీలు పెట్టి పెద్ద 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 వాళ్ళతోటి I retired IAS తోటి నిరుద్యోగులకు సంబంధించినటువంటి నివేది నిరుద్యోగులకు సంబంధించినటువంటి స్కిల్స్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ పెడతాని ఇవన్నీ కల్లిబుల్లి కబుర్లు చెప్పి నిరుద్యోగులను మోసం చేసిరు. నిండు సభలలో ప్రధానమంత్రిగా అభ్యర్థిగా ఉన్నటువంటి రాహుల్ గాంధీ వచ్చి ఈరోజు చిక్కడ ఈ ఆ రోజు చిక్కడపల్లి లైబ్రరీస్ దగ్గరికి వచ్చి వాగ్దానం చేసిండు, ఒక సంవత్సరం రెండు లక్షల ఉద్యోగాలని. ప్రతి ఒక్క ప్రతి ఒక్క ఎమ్మెల్యే క్యాండిడేటు వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాలలో ప్లా పెద్ద పెద్ద పోస్టర్లు పెట్టి ఒక సంవత్సరంలో రెండు లక్షల ఉద్యోగాలు రెండు లక్షల ఉద్యోగాలని వాళ్ళు పేపర్లలో వేసి స్టేట్మెంట్ ఇచ్చారు. ఆ ఉద్యోగాల గురించి ఏనాడు ఈ ప్రభుత్వము కనీసము దృష్టి పెట్టట్లేదు. మాకు రెండు లక్షల ఉద్యోగాలు ఖచ్చితంగా ముక్కు విండి వసూలు చేసే వరకు నోటిఫికేషన్స్ ఇప్పించుకునే వరకు మేము వాళ్ళని వదిలిపెట్టము. రెండు లక్షల ఉద్యోగాలు అనే మాటను వీళ్ళు పక్కన పెట్టినారు. రెండోది, ఈ ఈ గ్రూప్ వన్ గ్రూప్ వన్ పైనటువంటి జరిగినటువంటి అవకతవకల పైన మేము ఈ కేసు ఈరోజు జడ్జిమెంట్ ఉండే, ఇది ఐదో తారీఖు వస్తుంది. ఇది ఈ ఈ జడ్జిమెంట్ కూడా మా నిరుద్యోగుల పక్షాన్ని, మా పిటిషనర్ పక్షాన్నే అనువుగా వస్తుంది. ఎందుకంటే మా సైడు న్యాయం ఉంది కాబట్టి న్యాయ వ్యవస్థ పైన మాకు పూర్తి నమ్మకం ఉంది. సింగిల్ బెంచ్లో మేము గెలిచినాం. డి- డివిజనల్ బెంచ్లో కూడా నిరుద్యోగులకే నిరుద్యోగులకే అనుకూలంగా వస్తుందని మా యొక్క నా- గట్టి నమ్మకం. రెండు వేల ఈ ఫిబ్రవరిలో ఫిబ్రవరి ఐదో తారీఖు, నాలుగో తారీఖు లేదా ఐదో తారీఖు రోజు మేము భారీ బహిరంగ సభ పెట్టుకుంటున్నాం. ఆ భారీ బహిరంగ సభ ద్వారా ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఒక అల్టిమేటం జారీ చేస్తున్నాం. మీరు రెండు లక్షల ఉద్యోగాలు ఈ యొక్క భారీ బహిరంగ సభ ముందుకే మీరు దానికి సంబంధించిన విధి విధానాలు ప్రకటించకపోతే ఖచ్చితంగా మీ ప్రభుత్వానికి ఖచ్చితంగా గట్టి సమాధానం ఈ- ఈ సభ ద్వారా అందరికీ తెలియజేస్తాం. మీకు నెక్స్ట్ వచ్చేటటువంటి మున్సిపాలిటీ ఎలక్షన్స్లో కానీ, జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎలక్షన్లో కానీ మీకు మీ పార్టీ గల్లంత అయిపోయే విధంగా నిరుద్యోగులంతా నిరుద్యోగులంతా ఒక తాటిపైకి వచ్చి ఖచ్చితంగా మీకు బుద్ధి చెప్తారు. మీ పార్టీ దక్షిణాది నుంచి తంతే వచ్చి ద- ఉత్తరాది నుంచి తంతే వచ్చి దక్షిణాదిన పడ్డది. ఇక దక్షిణాది నుంచి తంతే ఇక బంగాళాఖాతంలో కలుస్తుంది. ఖచ్చితంగా ఈ రెండు ఫిబ్రవరి ఇరవై ఈ ఫిబ్రవరి ఐదు నాలుగు లోపు మా సభ పెట్టే లోపు మీరు ఎలాంటి విధి నిర్ణయాలు, విధి విధానాలు కానీ, రెండు లక్షల ఉద్యోగాల గురించి కానీ ప్రకటించకపోతే మాత్రం మీ పైన, మీ యొక్క ప్రభుత్వం పైన నిరుద్యోగుల గలం గట్టిగా ఉంటుంది. మేము ఖచ్చితంగా మీ మీకు మీకు కరెక్ట్ అయిన సమాధానం మేము చెప్తాం.
రైట్. రైట్.